సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానిని అంతటినీ తిరిగి తెచ్చుకొనెను. వారు ఎత్తుకొని పోయిన దానిని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియో తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. మొదటి సమూయేలు ముప్పై పద్దెనిమిది నుంచి పంతొమ్మిది. దావీదును అతనితో కూడా నుండిన వారు గొప్ప నష్టమును అనుభవించిరి. అమాలేకీయులు వారి ఇండ్లన్నిటినీ కాల్చివేసి వారి భార్యలను పిల్లలను వారికున్న దానిని అంతటినీ చెరగొని పోయిరి. వారందరూ బలమైన యోధులైనను వారి నష్టమును బట్టి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. తిరిగి సంపాదించుకున్న నిరీక్షణ లేనంతగా వారు నష్టపడిరని చెప్పవచ్చును. అయితే దేవుని కృపా సహాయము వలన వారు నష్టపోయిన దానిని మాత్రమే కాక అంతకంటే అధికముగా, అనగా వారి జీవితంలో వారికి కలిగిన అప్పులన్నిటినీ తీర్చివేయగలిగినంతగా తిరిగి సంపాదించుకొనగలిగిరి. దావీదైతే తన కష్ట పరిస్థితుల్లో తనకు దయ చూపించిన వారికి అందరికీ కృతజ్ఞతగా కానుకలు సహితము పంపగలిగెను. తిరిగి సంపాదించుకొనగలమను నిరీక్షణ కూడా లేనప్పుడు మనము కోల్పోయిన దానిని సమకూర్చుకొనుట అన్నది ప్రత్యేకమైన ఆనందమును కలుగజేయును. మన స్వంత తప్పుల ద్వారా అనేక ఆత్మీయ నష్టములను అనుభవింతుము. అందువలన అనేకులు వాస్తవముగా తమ సంతోషమును కోల్పోయి ఉన్నారు. కొందరు తమ కష్టములు పరీక్షలను బట్టి విశ్వాసమును, మరికొందరు దేవుని సన్నిధి యొక్క గుర్తింపును కోల్పోయి ఉన్నారు. కొందరైతే దేవుని చిత్తమును కనుగొనుట అను రహస్యమునే నేర్చుకొనలేక ఉన్నారు. అనేకులు తాము క్రొత్తగా తిరిగి జన్మించిన సమయంలో ఉన్న శక్తిని, మొదటి ప్రేమను కోల్పోయి ఉన్నారు. మనము కోల్పోయినవన్నీ తిరిగి రెండంతలుగా సమకూర్చుకొనున్నట్లు దేవుడు సహాయపడగలడు.